గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో యూట్యూబర్ అన్వేష్ పైన తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్న విషయం తెలిసిందే. హిందూ పురాణాలలోని ద్రౌపది, సీతమ్మల గురించి అలాగే ప్రముఖులపైన ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. దీనిపైన లేటెస్ట్గా అన్వేష్ స్పందిస్తూ ఒక వీడియోని విడుదల చేశాడు. బ్యాంకాక్లోని వినాయకుడి విగ్రహం సాక్షిగా తాను చేసిన వ్యాఖ్యలపైన వివరణ ఇస్తూనే ఎవరినైతే బాధ పెట్టానో వారందరికీ క్షమాపణలు చెబుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. తాను ద్రౌపది దేవికి, సీతాదేవికి, గరికపాటి నరసింహారావు గారికి, నటుడు శివాజీకి అలాగే హిందూ సంఘాలకు క్షమాపణ కోరుకుంటున్నట్లు వీడియో ప్రారంభంలో అయితే అన్వేష్ క్లారిటీగా చెప్పారు. తాను ద్రౌపదిని కించపరచలేదని, కేవలం ఒక సామాజిక అంశాన్ని ప్రశ్నించే క్రమంలో ఆ ఉదాహరణలు తీసుకున్నానని క్లారిటీ ఇచ్చారు. పురాణాల్లో తప్పు చేయబోతేనే కీచకుడు, సైంధవుడు, రావణాసురుడు చనిపోయారని, కానీ ఇప్పుడు సమాజంలో వేల సంఖ్యలో రేపులు చేస్తున్నా నిందితులు దర్జాగా బిర్యానీలు తింటున్నారని, వారిని మీరేం చేస్తున్నారని ప్రశ్నించడమే తన ఉద్దేశమని తెలిపారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. అయితే తన వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకుని ఉంటే క్షమించాలని కోరుతూ అన్వేష్ ఒక సవాలు విసిరారు. తాను చెప్పిన దాంట్లో నిజంగా తప్పు ఉంటే ఈ రాత్రికి రక్తం కక్కుకొని చనిపోతానని, కానీ తన ఉద్దేశం సరైనదే అయ్యుండి కూడా తనను తప్పుపడితే వారికే ఈ ఏడాది మొత్తం అష్టదరిద్రాలు పట్టుకుంటాయని వ్యాఖ్యానించాడు అన్వేష్. తాను చేసింది తప్పని భావిస్తే క్షమాపణ స్వీకరించాలని, లేదంటే ఫలితం వినాయకుడే చూసుకుంటాడని అన్నాడు. ఇక గరికపాటి నరసింహారావు గారి విషయంలో ఆడవారి వస్త్రధారణపైన ఆయన చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇస్తూనే తాను కొన్ని పదాలు వాడానని ఇప్పటికే వెనక్కి తీసుకుంటున్నట్లు అన్వేష్ తెలిపారు. పెద్ద ఆయన కాబట్టి ఆయన్ని గౌరవిస్తున్నానని, ఆ వివాదాన్ని ఇక్కడితో ముగింపు పలుకుతున్నట్టు చెప్పారు. అలాగే నటుడు శివాజీని కూడా తాను విమర్శించానని, ఆ మాటలను కూడా వెనక్కి తీసుకుంటున్నట్లు క్లారిటీగా చెప్పారు. ప్రాబ్లం సాల్వ్ అయిందని భావిస్తున్నట్టు వెల్లడించాడు అన్వేష్. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేస్తే మంచిదని, లేదు ఇంకా సాగదీస్తామంటే అది ఎవరిష్టం వారిదని అన్వేష్ అన్నాడు. తాను మాత్రం ఇప్పుడు థాయిలాండ్లో శాండ్విచ్ మసాజ్ చేయించుకుని రాత్రికి మంచి సినిమా చూసి రిలాక్స్ అవుతానని తన స్టైల్లో తను చెప్పాడు. అందరూ బాగుండాలని కోరుకుంటానని, అందులో తాను కూడా ఉండాలని ఆశిస్తున్నట్లు వీడియోని ముగించాడు. తనపైన వస్తున్న విమర్శలకు అన్వేష్ తన స్టైల్లో సమాధానం ఇచ్చాడు. ఒక పక్క క్షమాపణలు చెప్తూనే మరోపక్క తన వాదనను సమర్థించుకునే ప్రయత్నం చేశాడు. మరి ఈ వీడియో తర్వాత నెటిజన్ల నుంచి, హిందూ సంఘాల నుంచి ఎలాంటి స్పందన వస్తుందో వెయిట్ చేసి చూడాలి. సోషల్ మీడియాను యూజ్ చేసే దాదాపు అందరికీ యూట్యూబర్ అన్వేష్ సుపరిచితుడే. naa anveshana యూట్యూబ్ ఛానల్ను మెయింటైన్ చేస్తున్న అతను ప్రపంచ యాత్రికుడిగా గుర్తింపు సంపాదించుకున్నాడు. ఆదర్శ యూట్యూబర్గా, నిజాయితీ గల కంటెంట్ క్రియేటర్గా క్రేజ్ని సొంతం చేసుకున్నాడు. ముఖ్యంగా అన్వేష్ యూట్యూబ్ ప్రయాణం చాలామందికి ప్రేరణగా నిలిచింది. సాధారణ నేపథ్యం నుంచి వచ్చిన అన్వేష్ తన జీవన ప్రయాణంలో ఎదురైన సంఘటనల్ని నిజాయితీగా ప్రేక్షకుల ముందు ఉంచుతూ లక్షలాది మంది ఫాలోవర్స్ని ఇప్పటికే సంపాదించుకున్నాడు. ప్రయాణాలు, అనుభవాలు, సమాజం పైన తన అభిప్రాయాలను సూటిగా చెప్పడమే ఆయనకు ఆదరణ తీసుకొచ్చింది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. ముఖ్యంగా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసిన సెలబ్రిటీలపైన తీవ్రంగా విమర్శలు చేయడం ద్వారా అన్వేష్కు ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది. ఆ సమయంలో అన్వేష్ వైఖరి యువతను ఆకట్టుకోవడమే కాకుండా మంచి కంటెంట్ ఇచ్చే యూట్యూబర్గా కొనియాడేలాగా చేసింది. అప్పుడు అనేక మంది అతనికి అభిమానులుగా మారారు. సోషల్ మీడియాలో కూడా హాట్ టాపిక్గా మారాడు అన్వేష్. కానీ కొన్ని రోజులుగా అన్వేష్ పైన నెగిటివిటీ ఎక్కువగా పెరుగుతున్నట్టు టాక్ వినిపిస్తోంది. కొన్ని వీడియోల్లో ఆయన ఉపయోగించిన పదజాలం, చేసిన వ్యాఖ్యలు అసంతృప్తికి గురి చేస్తున్నట్టు కొందరు నెటిజన్లు అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా అసభ్యకరమైన పదజాలం వాడుతున్నారని, కొన్నిసార్లు హద్దులు దాటుతున్నారని సోషల్ మీడియాలో పలువురు ఫాలోవర్స్ కూడా పోస్టులు పెడుతున్నారు. ఫలితంగా ఫాలోవర్స్ సంఖ్య కూడా తగ్గిపోతోందని ఇప్పుడు ప్రచారం జరుగుతోంది. ఇటీవలే నటుడు శివాజీ వివాదాస్పద వ్యాఖ్యలపైన స్పందిస్తూ అన్వేష్ చేసిన కామెంట్స్ మరింత దుమారం రేపాయని చెప్పాలి. ఆ సందర్భంలో ఆయన చేసిన వ్యాఖ్యలు నెట్టింట చర్చనీయాంశంగా మారడమే కాకుండా వివాదానికి కూడా ఆజ్యం పోశాయి. మరీ ముఖ్యంగా రామాయణం, మహాభారతం వంటి మహాగ్రంథాల గురించి అన్వేష్ మాట్లాడడం కరెక్ట్ కాదంటున్నారు. మనం దేవతలుగా కొలుచుకునే సీతమ్మ తల్లితో పాటు ద్రౌపది పైన చేసిన వ్యాఖ్యలను అనేక మంది జుగుప్సాకరమైనవిగా అభివర్ణిస్తున్నారు. ప్రస్తుతం ఆ అంశంపైన హిందూ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. హిందూ దేవతలు, భారతీయ మహిళల గౌరవాన్ని కించపరిచేలాగా అన్వేష్ మాట్లాడాడని ఇప్పుడు ఆరోపిస్తున్నారు. వెంటనే ఆయనను ఇండియాకి రప్పించాలని కూడా కోరుతున్నారు. అంతేకాకుండా అన్వేష్ను అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధులు విశాఖపట్నంలోని గోపాలపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. హిందూ దేవతలపైన, భారతీయ మహిళల వస్త్రధారణపైన అన్వేష్ తీవ్రంగా అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశాడని తమ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆయన చేసిన వ్యాఖ్యలను కూడా పొందుపరిచారు. ఒకప్పుడు ప్రశంసలు అందుకున్న యూట్యూబర్ అన్వేష్ కేవలం మౌత్ ఇచ్చింగ్ వల్ల ఇప్పుడు అదే సోషల్ మీడియా ద్వారా విమర్శల పాలవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కొన్నిసార్లు స్పందించడం తప్పు కాదని, కానీ బాధ్యతాయుతంగా మాట్లాడాల్సిన అవసరం ఉందని నెటిజన్లు అంటున్నారు. అన్వేష్ తన అభిప్రాయం అది కాదని చెప్పినా విమర్శలు మాత్రం వెల్లువెత్తుతూ ఉన్నాయి. మరి చివరికి ఏం జరుగుతుందో వెయిట్ చేసి చూడాల్సిందే.